భగవంతం పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారితో పాటు పవనసుత హనుమాన్తో పాటు ఈ యొక్క ఆశ్రమంలో ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి సమస్త దేవి దేవతలతో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవి దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క చండీ గణపతి రుద్ర స్వాహాకారాలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యావత్ మంది ఋత్వికులకు, కార్యకర్తలకు, భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీర్వచనాలు. మన శాస్త్రం చాలా స్పష్టంగా చెప్తున్నది, కలౌ చండీ వినాయకం అని. కలియుగంలో విశేషంగా గణపతి మరి శంకరుడు. ఇంగ్లీష్లో భగవంతుడు ఏమంటారు? గాడ్. ఎన్ని అక్షరాలు అవి? వెనకంజ రాస్తే అంటే ఏమిటి? అంటే ఏమిటి? ఎవరు చెప్పారు? వేదము గుర్తుపెట్టుకోండి. దత్తాత్రేయుడు గారు చూడండి, నాలుగు వేదాలు అవి, కుక్కలు కావు. ఇప్పుడే వెళ్ళొచ్చాం ఫామ్ హౌస్కి, బ్రహ్మాండంగా పోగానే మంచి మీద కూర్చున్నాయి. ఏ.